శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 496వ భాగము 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఇప్పటి వరకు 14వ శ్లోకంలో స్వామి ఏం చేసి చెప్పారు? మనిషి చేసేటువంటి ప్రతి పనికి కూడాను 5 కారణాలుంటాయి అన్నారన్నమాట. ఏంటి 5 కారణాలు? అధిష్టానం. అధిష్టానం అంటే శరీరము మొదటి కారణము. రెండవది కర్త. కర్త అంటే జీవుడు, అహము, చిదాభాసుడు, ఇవన్నీ కూడాను ఆ పర్యాయ పదాలు మన జీవుడికి. రెండవది కర్త. మొదటిది అధిష్టానము దేహము, రెండవది కర్త. మూడు వివిధాలైనటువంటి కరణాలు. కరణాలంటే 12 ఉన్నాయి. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి. అంతరేంద్రియాన్ని బుద్ధి, మనసుని అంతరేంద్రియం అంటారు, బాహ్యేంద్రియాలని ఈ 10ంటిని అంటారన్నమాట. ఇవి మూడవది అనమాట. ఒకటి అధిష్టానం, 2 కర్త, 3 వివిధాలైనటువంటి కరణాలు. ఇక నాలుగవది ఇంద్రియాల ద్వారా జరిగేటువంటి చేష్టలు అన్నమాట. రకరకాల చేష్టలు, ఇంద్రియాలు ప్రవర్తించేటువంటి రకరకాల చేష్టలు నాలుగవ కారణం. ఇక ఐదవది దైవము. దైవం అంటే వివిధ శరీరంలో ఉన్నటువంటి వివిధ అవయవాలకి అన్నింటికి కూడా కన్ను, ముక్కు, చెవి అన్నింటికి కూడా అధిదేవతలు ఉంటారన్నమాట. మనసుకి అన్ని భాగాలకు కూడాను ఒక్కొక్క అధిదేవత ఉంటారు. వీటిని దైవము అని ఇవన్నీ కూడా ముందు మనం చెప్పుకున్నాం అన్నమాట. ఇది 14వ శ్లోకంలో స్వామి చెప్పిన మాట. ఇక 15వ శ్లోకంలోకి వచ్చేసరికి ఏమన్నారు స్వామి? మానవుడు శరీరంతో కానీ, వాక్కుతో కానీ, మనసుతో కానీ చేసేటువంటి ప్రతి పనికి, అంటే మానవుడు చేసేటువంటి ప్రతి పని కూడాను మూడింటి ద్వారా జరుగుతాయి అన్నమాట. ఏంటవి? శరీరం కానీ, వాక్కు కానీ, మనసు కానీ. ఇలా శరీరం ద్వారా కానీ, మనసు ద్వారా కానీ, వాక్కు ద్వారా కానీ చేసేటువంటి ప్రతి పని కూడాను ఈ ముందు చెప్పినటువంటి 14వ శ్లోకంలో చెప్పినటువంటి 5 కారణాల వలనే ప్రతి పని జరుగుతుంది. అది ఏ పనైనా సరే ఆ 5 కారణాలే మూల కారణాలు అని 15వ శ్లోకంలో చెప్పారన్నమాట. ఇక 16వ శ్లోకంలో ఏం చెప్తున్నారో ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం అన్నమాట. ఏమంటున్నారు స్వామి? తత్రైవం సతి కర్తారం ఆత్మానాం కేవలం తు యః పశ్యత్వకృత బుద్ధిత్వాన్ స పశ్యతి స దుర్మతిః అంటున్నారు స్వామి. అంటే సర్వకర్మలు అంటే అన్ని కర్మలు కూడాను, అన్ని కర్మలు జరగడానికి 14వ శ్లోకంలో చెప్పినటువంటి ఐదు కారణాలే హేతువులు అన్నమాట. ఏంటవి? అధిష్టానం, కర్త, కరణాలు, ఇంద్రియ చేష్టలు, దైవం. ఈ ఐదే కారణాలు అన్నమాట. ఏ పని జరగాలన్నా సర్వకర్మలు జరగడానికి ఈ ఐదే కారణాలు అయినప్పటికీ విపరీత బుద్ధి కారణంగా ఏ మనుష్యుడైతే శుద్ధ స్వరూపుడైనటువంటి ఆత్మను, లోపల ఉన్నటువంటి శుద్ధమైనటువంటి ఆ ప్రత్యేగాత్మను, ఆ ఆత్మను సమస్త కర్మలకు కర్తగా భావిస్తాడో అటువంటి ఆ బుద్ధి కలిగినటువంటి అజ్ఞాని యథార్థాన్ని గ్రహింపలేడు అంటున్నాడు స్వామి. అంటే ఇక్కడ కొంచెం ఒక్కడ మనసు దగ్గర పెట్టుకొని విందాం. ఏంటంటే సర్వకర్మలకు కారణాలు ఐదు కారణాలు. అయితే అజ్ఞానైన వాడు ఈ లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ, శుద్ధ స్వరూపుడైన ఆత్మ ఉందే, ఈ ఆత్మే చేస్తున్నాడు అని భావిస్తాడనమాట. అటువంటి మలిన బుద్ధి కలిగినటువంటి అజ్ఞాని యథార్థాన్ని గ్రహించడు అంటున్నాడు ఇక్కడ స్వామి ఈ 16వ శ్లోకంలో. ఇప్పుడు ఈ అధిష్టానాది పంచహేతువులు అంటే అధిష్టానము మొదలైనటువంటి ఐదు పంచహేతువులు తో జరిగేటువంటి కర్మను అవివేకి ఏం చేస్తున్నాడు, ఏమనుకుంటున్నాడు? ఆ కర్మ జరిగేది ఐదు కారణాలైతే, మూల కారణాలు ఐదు అయితే అయినా సహజంగా అది అయినా అయితే వీడేమంటున్నాడు, నేను చేస్తున్నాను అనేటువంటి భావంతో ఆత్మస్వరూపంలో ఆరోపిస్తున్నాడు. అంటే ఆత్మే చేస్తున్నట్టుగా, నేనే చేస్తున్నా, ఆత్మ చేస్తున్నట్టుగా ఆరోపించి ఆత్మను కర్తగా భావిస్తున్నాడు. ఇది వీడు చేసేటువంటి తప్పిదం అన్నమాట. ఎందుకని అసంగము, ఆత్మ అసంగము, అకర్త, అది ఏ పని చేయదు, ఎటువంటి వాటితోనూ సంగత్వం ఉండదు. అసంగము, అకర్త అయినటువంటి ఆత్మ లోపల ఉన్నటువంటి ఈ ఆత్మను ఎటువంటిది అది? అసంగము, అకర్త అయినటువంటి ఆత్మను మామూలుగా ఎండమావుల్లో నీళ్ళను చూసి మామూలు నీళ్ళని భ్రాంతిపడి అక్కడ ఉన్నది సూర్యరశ్మే అని తెలిసినా కూడా నీటినే ఎలా చూస్తాడో అలాగే దేహాత్మ బుద్ధి కలిగినటువంటి ఈ అవివేకి అసంగము అకర్త అయినటువంటి ఆత్మను ఉన్నది ఉన్నట్లుగా చూడక వాడు ఏం చూస్తున్నాడు? ఆ ఆత్మను ఆత్మగా చూడడం లేదు, పైపెచ్చు ఆత్మను ఏంగా చూస్తున్నాడు? ప్రపంచంగా చూస్తున్నాడు. తాడును తాడుగా చూడటం లేదు, పైపెచ్చు తాడును ఏంగా చూస్తున్నాడంటే పాముగా చూస్తున్నాడు. ఉన్నదంతా ఆత్మే అయినా కూడాను ఆ ఆత్మను అనాత్మ అయినటువంటి ఆ పాముగా ఎలా చూస్తూ భ్రాంతిలో ఉన్నటువంటి వాడు ఎలా చూస్తున్నాడు, అజ్ఞానైన వాడు అలాగా ఆ ఆత్మను చూడకుండా ఏం ప్రపంచంగా చూస్తున్నాడు. ఆత్మనే ఏంగా భావిస్తున్నాడు వీడు? కర్తగా, భోక్తగా భావిస్తున్నాడు. ఆత్మే కర్తగా, ఆత్మే భోక్తగా భావిస్తున్నాడు అనమాట. అర్థమైందా? ఇది ఇక్కడ స్వామి చెప్తున్నటువంటి విషయం అన్నమాట. ఈ శ్లోకంలో ఆ రెండవ వాక్యం ఉంది చూశారు, ఏంటది? ఆత్మానాం కేవలంతు యహ అనేటువంటి ఆ వాక్యానికి చాలామంది మరో అర్థాన్ని కూడా చెప్తుంటారన్నమాట. ఏంటంటే అర్థం ఏంటంటే, కేవల ఆత్మను అజ్ఞాని కర్తగా తలపోస్తాడు అన్నది. కేవల ఆత్మను అజ్ఞాని కర్తగా తలపోస్తాడు. ఈ 16, 15, 14 శ్లోకాలు కొంచెం కష్టంగా ఉంటాయి అర్థం కావడానికి, కొంచెం జాగ్రత్తగా మనం పట్టుకోవాలి భావాన్ని. ఏంటంటే కేవల ఆత్మను అజ్ఞాని కర్తగా తలపోస్తాడు అనేది ఇక్కడ అర్థం అన్నమాట. అంటే కేవలం అనే మాటకి ఇక్కడ చెప్పిన అర్థం ఏంటంటే అసంగం అనేది. అసంగమైనటువంటి ఆత్మను కర్తగా అజ్ఞాని తలపోస్తాడు అని తాత్పర్యం చెప్పుకొస్తారన్నమాట. అయితే వాళ్ళు ఎలా అంటారంటే, ఇంకా కేవల ఆత్మ కర్త కాదు, లోపలన్నటువంటి ఆ ప్రత్యేగాత్మ, కేవల ఆత్మ, అసంగమైనటువంటి ఆత్మ కర్త కాదు. అయితే అధిష్టానాదులు 5 ఉన్నాయి కదా, ఏవి? అధిష్టానము, కర్త, కరణాలు, ఇంద్రియ చేష్టలు, దైవము ఉంది కదా. ఈ ఐదింటితో ఈ కేవల ఆత్మ కలిసినప్పుడు, ఆ కేవల ఆత్మ ఈ ఐదింటితో కూడినప్పుడు ఆత్మకర్త అని వీళ్ళ యొక్క అభిప్రాయము. ఒంటరిగా ఆత్మకు కర్తృత్వం లేదు అంటారు వీళ్ళు. మామూలుగా ఒంటరిగా ఆత్మకు కర్తృత్వం లేదు, కానీ వీటితో ఈ 5 చెప్పారు కదా, అదే అధిష్టానాదులు 5 చెప్పారు కదా, వాటితో కలిసినప్పుడు ఆత్మ కర్తృత్వానికి భాగస్వామి అయింది అని వీళ్ళు చెప్తుంటారు. కేవల అనేటువంటి శబ్దానికి వాళ్ళు భావించేటువంటి అర్థం ఇదేనన్నమాట. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం చూడండి, స్వామి ఆ 2వ అధ్యాయంలో 25వ శ్లోకంలో అంటాడు, అవికార్యోయ విముచ్యతే అంటాడనమాట. అవికార్యోయ ముచ్యతే అంటాడనమాట 2వ అధ్యాయంలో 25వ శ్లోకంలో. ఆత్మ అవికారి, అవయవ రహితమైనది అన్నది అర్థం అక్కడ. ఆత్మ అవికారి, వికారం లేనిది, మార్పు లేనిది, అవయవరహితమైనది అని అర్థం అన్నమాట. ఇంకా బృహదారణ్యకంలో కూడా అసంగోహ్యం పురుష అంటే ఆత్మ అసంగము, అవయవరహితమైనది.
కాబట్టి ఆత్మ అసంగము అని చెప్పడం ద్వారా ఈ బృహదారణ్యక ఉపనిషత్తులోనైతేమి, అక్కడ స్వామి 2వ అధ్యాయంలో చెప్పిందైతేమి, ఏం మనకు అర్థమవుతుందంటే ఆత్మ అనేది అసంగం, అసంగము, అసంగం, అవయవరహితము. మరి ఇది ఆత్మ అసంగము, అవయవరహితమైనటువంటి ఆత్మ అసంగము, అవయరహితమైనటువంటి ఆత్మ మరొక వస్తువుతో కలిసేది ఎట్లాగా? అసంగము అని చెప్తున్నప్పుడు అసలు అసంగమైనప్పుడు అది ఎలా కలుస్తుంది? కలిస్తే అది ఏమవుతుంది? వికారి అవుతుంది అనమాట. అవికారి అని చెప్తున్నప్పుడు వికారి అనేది అవ్వడం అనే దానికి అర్థం లేదు కదా. అసలు అసంగ వస్తువుకి సంగం ఎక్కడిది? ఎలా సంగం, సంగం ఎలా ఏర్పడుతుంది? ఒకవేళ నిజంగా కలియకపోయినా కూడా ఇప్పుడు ఒక పెద్ద పాత్రలో సూర్యుడి యొక్క ప్రతిబింబం పడి ఆ పాత్రలో ఆ సూర్యుడి ప్రతిబింబం కలిసినట్లు కదులుతున్నట్టు అనిపించవచ్చు మనకు. అది తాత్కాలికంగా అది కలిసినట్లు ఉంది అని మనకి అనిపించవచ్చు. కానీ అది కల్పిత సంబంధమేగా. నిజంగా సూర్యుడు వచ్చి ఆ నీళ్లల్లో కలిశాడా? లేదు. ఇది ఇక్కడ కల్పిత సంబంధమే కానీ వాస్తవము కాదు. ఇప్పుడు ఎప్పుడు కూడాను కల్పితము వాస్తవానికి కళంకం తేదు. ఎలాగంటే ఆ కల్పిత సర్పము, ఆ పాము ఆ యొక్క తాటికి ఏదన్నా నిజంగా ఆ పాము యొక్క స్వభావం ఉంటుందా? అదేమన్నా కాటు వేస్తుందా? లేదు కదా. ఆ కల్పిత సర్పము ఆ తాటికి ఎటువంటి కళంకము ఏర్పరచలేదు. అంటే అది కేవలము అది కల్పిత సంబంధమే కానీ వాస్తవమైన సంబంధం కానే కాదనమాట. కాబట్టి అటువంటి కర్తృత్వము అవిద్యాత్మకం అది కానీ నిజం కాదు. ఆ కనపడేటువంటి ఆ సర్పము అవిద్యాత్మకమే కానీ నిజమైన సర్పము కాదు, అది నిజం కాదనమాట. సరే, ఈ విషయం రాబోయే శ్లోకంలో స్వామి చెప్తాడు, అప్పుడు మళ్ళీ మనం వివరించుకుందాం ఇక్కడ. కాబట్టి కేవలాత్మ అంటే అసంగము అద్వితీయము అయినటువంటి ఆత్మ కర్త కాదని చెప్పాలి మనము. అంతేగాని అసంగము అద్వితీయమైనటువంటి ఆత్మ కర్త కాదు, పనికి కర్త కాదు. పనికి కారణాలు ఏవి అంటే ఆ ఐదు మాత్రమే గాని ఆత్మ కారణం కాదు ఏ పనికి అని మనం చెప్పాలి. అంతేగాని అలా కాకుండా కేవల ఆత్మ ఒక్కటే కర్త కాదు, అధిష్టానాదులతో చేరిన ఆత్మ కర్త అని చెప్పడం విపరీతము, అది తప్పు అన్నది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అర్థం మనం చేసుకోవాలన్నమాట. ఒకవేళ అలా చెప్పే పక్షంలో జీవుని విషయంలో చెప్పొచ్చు కానీ కేవలాత్మ విషయంలో చెప్పకూడదు. లోపల ఉంటుంది ప్రత్యేగాత్మ, కేవలాత్మ, ఆ ఆత్మ యొక్క ఆ యొక్క రిఫ్లెక్షను ఆ అంతఃకరణ మీద పడితే కలిగేటువంటి ఆ ప్రతిబింబమే జీవాత్మ అనమాట. జీవాత్మ విషయంలో మనం ఈ విషయం చెప్పొచ్చు కానీ ప్రత్యేగాత్మ విషయంలో ఈ విషయం ఇలా మనం చెప్పడానికి వీలు లేదు. ఏమని? ఆత్మకర్త అని, అధిష్టానాదులతో చేరిన ఆత్మకర్త అని చెప్పడం ప్రత్యేగాత్మ విషయంలో కుదరదు. కేవలము జీవాత్మ విషయంలో అయితే చెప్పడానికి చెల్లుతుందన్నమాట, చెప్పే వీలు ఉంటుందన్నమాట. కాబట్టి ఏ కార్యం జరగాలన్నా 5 సామగ్రులు అవసరమై ఉన్నాయి. ఏ 5 సామగ్రులు? అధిష్టానం, కర్త, వివిధాలైనటువంటి కరణాలు, ఇంద్రియ చేష్టలు, దైవము. ఈ 5 కారణాలు అయి ఉండగా అహంకారైనటువంటి జీవుడు, అహంకారి, అహం అంటే నేను, అహంకారి అంటే కర్తృత్వ భోక్తృత్వాలు కలిగినప్పుడు దాని అహంకారం అంటాం. ఈ అహంకారైనటువంటి జీవుడు ఏం చేస్తా అంటే పిడికిలు బిగించి గొద్ది పారేస్తానంటాడే. మరి ఆ చేతికి గనక పక్షవాతం వచ్చిందనుకో అంగుళం కూడా ఆ చెయ్యి కదపలేడు. విచారము వివేకము లేనటువంటి ఇటువంటి వాని బుద్ధే అకృత బుద్ధి అంటారన్నమాట. అకృత బుద్ధి, పశ్యత్ అకృత బుద్ధిత్వాన్ త్వాత్ అంటాడు కదా. అకృత బుద్ధి అంటే విచారము వివేకము లేనటువంటి ఈ అజ్ఞానమైనటువంటి బుద్ధే అకృత బుద్ధి అనబడుతుంది. కాబట్టి ఎంతటి ప్రాపంచిక వివేకం ఉన్నప్పటికీ కూడాను ఆత్మజ్ఞానం అనేది లేకపోతే వాడు దుర్మతి కింద లెక్క. దుర్మతి, వాడు దుర్మతి. ఆత్మజ్ఞాని లేనివాడు ఎంత లౌకికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి వివేకము జ్ఞానాలు ఉన్నా కూడా వాడు దుర్మతి కిందకి లెక్క. కాబట్టి ఆత్మతత్వాన్ని ఎరిగి మానవులతో చేతనే కాకుండా భగవంతుని నుండి కూడాను, భగవంతుడి ముందు కూడాను, భగవంతునికి కూడాను ప్రీతిపాత్రుడు కావాలి ప్రతి సాధకుడు అన్న ఉద్దేశంతో స్వామి ఈ విషయాలన్నింటినీ మనకి వివరిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం.